ఏమీ లేనప్పుడు, చేతన శక్తి కూడా తనలో తాను స్థిరంగా ఉండేది. అప్పుడు చేతన శక్తి స్వయంగా వ్యక్తమవుతుంది. చేతన శక్తి మాత్రమే తనను తాను వ్యక్తపరచగలదు. దీనిని బ్రహ్మ మరియు స్వయంభు అని కూడా పిలుస్తారు. చేతన శక్తి అంటే బ్రహ్మ కనిపించిన వెంటనే, నిర్జీవ శక్తి అంటే మహామాయ అని కూడా పిలువబడే మాయ కూడా వ్యక్తమవుతుంది. ఒక చిత్రం కనిపించిన వెంటనే, ఒక అద్దం కూడా ఏర్పడుతుంది. అంటే ఒక చిత్రం ఉంటే అద్దం మాత్రమే ఏర్పడుతుంది. ప్రతిరూపం యొక్క అభివ్యక్తి మొదటి మెట్టు. ప్రతిరూపం నిజం మరియు అద్దం అవాస్తవం. సరిగ్గా అదే విధంగా, బ్రహ్మ నిజమైన చేతన రూపం మరియు బ్రహ్మ అంటే స్వయంభు కనిపించిన వెంటనే, నిర్జీవ మాయ శక్తి సృష్టించబడింది. బ్రహ్మ సత్యం మరియు నిర్జీవ మాయ అవాస్తవ రూపం. బ్రహ్మను పూర్తి స్వచ్ఛమైన చేతన అని పిలుస్తారు, అది నిరాకారమైనది మరియు లక్షణాలు లేనిది. మరియు మాయను త్రిగుణాత్మిక మాయ అని పిలుస్తారు, అంటే సద్గుణం, రజోగుణం మరియు తమో గుణం అనే మూడు గుణాలు మాయలో మాత్రమే ఉన్నాయి. మొత్తం ఆరు శాశ్వతాలలో ఈ ఇద్దరు మొదటి శాశ్వతులు. వారిని మహాదేవుడు మరియు సతీదేవి రూపంలో పూజిస్తారు.